శ్రీ గురుభ్యో నమః. శుభమస్తు, శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నేను రాసుకున్నది వైదిక ధర్మాలు కొన్ని ముఖ్య విషయాలు. కంచి పరమాచార్య నడిచే దేవుడు గురించి ఆయన చెప్పిన వ్యాసాలు అన్నింటినీ కూడా ఒక చోట రాసుకుని పుస్తకంగా చేసుకుని ప్రింట్ చేసుకున్నాను నా కోసం. దాన్ని రికార్డ్ చేద్దాం అని నేను చెప్పి అనుకున్నాను. ఎందుకంటే పుస్తకాలు చదువుతుంటారు, సరే ఇది వింటూ ఉంటే చదువుకున్నా పర్వాలేదు, కనీసం వింటే తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఈరోజే ప్రారంభం చేశాను. నా గురించి కొన్ని విషయాలు ఆల్రెడీ ముందర చెప్పేశాను కాబట్టి ఇప్పుడు ముందు మాట దీనికి వైదిక ధర్మాలు కొన్ని ముఖ్య విషయాలు. వైదిక ధర్మంపై జగద్గురు బోధల్లో కొన్ని ముఖ్య విషయాలు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. నేను జగద్గురు బోధల్లో నాకు మళ్ళీ మళ్ళీ చదువుకోవాలనిపించే విషయాలను వ్రాస్తానని కానీ వ్రాయాలని కానీ ఏనాడు అనుకోలేదు. నిజానికి నా ఆరోగ్యరీత్యా కంప్యూటర్ మీద టైపింగ్ ఆపేద్దామని అనుకున్నాను. అయినా ఎందుకు ముందుకు వెళ్తున్నానో నాకే తెలియదు. క్లుప్తంగా కొన్ని విషయాలు. 66వ కంచి పీఠాధిపతి పేరు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కలవై. 67వ కంచి పీఠాధిపతి పేరు మహాదేవేంద్ర సరస్వతి స్వామివారు. వీరి పూర్వాశ్రమ నామధేయం లక్ష్మీకాంతం గారు. వీరు 68వ పీఠాధిపతులకు పెద్దమ్మగారి అబ్బాయి, అంటే అన్నగారేనని చెప్పుకోవచ్చు. 68వ కంచిపీఠాధిపతి పేరు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. వీరి పూర్వాశ్రమ నామధేయం స్వామినాథన్. వీరు చిన్నతనంలో మాట్లాడుతుంటే పంచవన్నెల చిలక పలుకులలాగా ఉండడంతో ఈ పిల్లవాడిని గిని గిని అని పిలిచేవారట. కన్నడ భాషలో గిని అంటే పంచవన్నెల చిలుక అని అర్థం. 68వ పీఠాధిపతి 20వ తారీఖు మే 1894 తమిళనాడులోని దక్షిణార్కాడు జిల్లా విల్లుపురంలో ఈ లోకంలో అవతరించారు. శ్రీ కంచి కామకోటి జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామి వారు 1957 మరియు 1958లో మద్రాసులో వైదిక ధర్మంపై ఎన్నో ప్రవచనాలు చేయడం, వాటిని తమిళం, ఇంగ్లీష్లో 3 భాగాలుగా ప్రచురించడం కూడా జరిగిపోయినప్పుడు స్వామివారిని లాల్గుడి స్టేషన్కు దగ్గరలో కొల్లడం అనే గ్రామంలో కలిసి వారి ప్రవచనాలను తెలుగులో అనువదించవలసిన ఆవశ్యకతను వివరించి దాన్ని ప్రచురించుటకు అనుమతిని పొంది వాటిని ముందు ఆంధ్రంన అనువదించిన వారు విశాఖ గారు. ఆంధ్రప్రభలో ప్రచురించిన వ్యాసములను ఆ ప్రచురణలను తిరిగి సాధనా గ్రంథ మండలి తెనాలి వారు 8 భాగాలుగా పుస్తక రూపంలో అందించారు. పుస్తకాల రూపంలో. స్వామి మఠాధిపతి పరివ్రాజకులు. ఇహలోకంలో కానీ పరలోకంలో కానీ సుఖదుఖాలతో కూడిన సంసారం వద్దని వదులుకున్నవాడు పరివ్రాజకుడు. గ్రామం గ్రామం తిరుగుతూ ఆశ్రిత కోటి చింతాభారాన్ని దూరీకృతం చేయడమే వ్రతంగా పెట్టుకున్న జీవోన్ముక్తులు శ్రీ శ్రీ జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామివారు కామకోట పీఠాధిపత్యాన్ని వహించినప్పుడు వారి వయస్సు 13 ఏళ్ళు. అట్టి చిరుప్రాయమునందే పరివ్రాజకత్వము మఠాధిపత్యము వహించి కాలక్రమేణా సకల శాస్త్ర పారంగతులై ఘన తపస్వి అయి అద్వైత శిఖరాధిష్టాతలై వారెంత వైదిక ధర్మపరాయణులైనను స్వమత పరమత భేదము కానీ స్వపరదేశ భేదము కానీ వారికి లేదు. సద్గురువు నిమిత్తం అన్వేషిస్తూ 1930లో భారతదేశమునకు వచ్చిన పాల్ బ్రంటన్ అను ఆంగ్లదేశస్థుడైన యూదు జాతీయుని భగవాన్ రమణ మహర్షుల వద్దకు పంపినది స్వామివారే. స్వామి అద్వైతులు కనుక సర్వమత సహనము వారికి సహజ గుణము. వారు నిందాస్తుతులకు అతీతులు. స్వామివారు తరచు బోధించినది శివవిష్ణువుల అభేదత, హైందవములో అర్చామూర్తి బాహుళ్యము ఉన్నను అవి పరమేశ్వరుని విభూతి యొక్క విభిన్నాంశములేని జగద్గురువుల బోధ. విహిత కర్మాచరణము ప్రధానము. అది అతీంద్రియ రహస్యాలను అవగతము చేసుకున్నట్లు సాయపడును. స్వామివారి పాదములను నమ్ముకున్న వారి యోగక్షేమములను స్వామివారే చూసుకుంటారు. సత్కర్మలను సర్వకాలాలలోనూ మనం చేస్తూ ఉంటే ఆ కర్మయే అకర్మణ్యతకు సాధనమవుతుంది. జగద్గురు ప్రబోధములను ఆలకించి యథాశక్తి ఆచరణలోకి తేవడమే మన కర్తవ్యం.
నీకు నేను ఒకటి చెప్పనా నీకు? నువ్వు తెలంగాణలో
వ్యక్తిగతంగా మన వర్తన చక్కబడితే సమాజము చక్కబడుతుందని, మోక్షమంటే పారలౌకికం కాదని, చిత్తశాంతయే మోక్షమని స్వామివారు సెలవిస్తారు.
పారమార్థిక చింత శైశవమునందే కలగవలనని, ఈశ్వరార్పణ బుద్ధితో చేసే కర్మలు చిత్తశుద్ధిని కలిగించే జ్ఞానదాయకములు అవుతావని స్వామివారు సెలవిస్తారు. శివశంకర దేశికమే శరణం. భారతీయ వేదాంతానికి రూపుదిద్దిన మహనీయులు శ్రీ భగవత్పాదులు ఆదిశంకరాచార్యుల వారు. పరమాత్మకు జీవాత్మకు భేదం లేదు, ఈ రెండూ ఒకటే, పరమాత్మ నిర్గుణం అని బోధిస్తుంది అద్వైతం. జీవో బ్రహ్మైవానాపరః తత్వమసి, అది నువ్వే అర్థంగా చెప్తారు వంటి వాక్యాలన్నీ అద్వైత సిద్ధిని చెబుతాయి. జీవాత్మ పరమాత్మ రూపమే. అయితే మాయా సంబంధం చేత జీవాత్మ ఈ సత్యాన్ని గ్రహించడం లేదు. జ్ఞానం ద్వారా ఈ సత్యాన్ని గ్రహించగలుగుతుంది. ఈ జ్ఞానం పొందిన జీవాత్మ మోక్షం పొంది పరమాత్మయై ఊరుకుంటుంది. శ్రీ శంకరులకు పూర్వమే అద్వైత మతానికి పునాది వేసిన వారు గోవింద భగవత్పాదులు. వీరి గురువు గౌడపాదులు, వీరి పరమ గురువు బాదరాయణులు. ఈ బాదరాయణులే వ్యాస భగవానులు. జగమంతా మాయ, పరమాత్మ లీల అని ఉపనిషత్తులలో మాయ మాయగా ఉన్న మాయా సిద్ధాంతాన్ని విపులపరచి అద్వైతంలో ఒక అంతర్భాగంగా రూపొందించి ఒక మతంగా బోధించిన మహనీయులు శంకర్లే. శ్రీ శంకర్లు ప్రతిపాదించిన అద్వైత జ్ఞానాన్ని పరంపరాగతంగా ప్రచారం చేస్తున్న సంస్థల్లో ప్రధానమైనది కంచికామకోటి పీఠం. నిజానికి దేశంలో ఉన్న శంకర మఠాలన్నింటిలోకి అతి ప్రాచీనమైనది. ఆత్మ తానేనని ఎరగడం జ్ఞానం, ఆత్మే పరమాత్మని తెలియడం విజ్ఞానం. ఈ జ్ఞాన విజ్ఞాన సిద్ధి కొరకు అవశ్య ఆచరణీయమైనది సాధనా మార్గం. శ్రీవారి బోధల ద్వారా ఇది సాధ్యమని తలచి జిజ్ఞాసువులకు సులభంగా అర్థం చేసుకునేటట్లు అనువదించిన విశాఖ గారికి, సాధన గ్రంథమండలి వారికి, ఆంధ్రప్రభ సంపాదకులు శ్రీ నీలంరాజు వెంకటశేషయ్య గారికి, శ్లోకములకు అర్థములు రాసి ఇచ్చిన శ్రీ వేలూరి శివరామశాస్త్రి గారికి, తక్కిన సహాయకులకు నా తరఫున కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. మీ శ్రేయోభిలాషి ఉపాధ్యాయులు వెంకటేశ్వర్లు శ్రీనివాస్, హైదరాబాద్. ఇప్పుడు ప్రారంభం. ఇక్కడ వైదిక ధర్మం జగద్గురు బోధలు పార్ట్ 1. శ్రీ జగద్గురుభ్యో నమః. జగద్గురు బోధలు వాల్యూమ్ 1లో ఆది దంపతులకు కాళిదాస మహాకవి రఘువంశం అనే కావ్యానికి మంగళ శ్లోకం రచించిన శ్లోకంతో ప్రణామాలు అర్పిస్తూ ప్రారంభించారు. ఆ శ్లోకం వాగర్ధ వివసముక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇందులో గల రెండు అక్షరాలు వాక్కు అర్థం. ఆవు అనగానే గోవు జ్ఞప్తికి వస్తుంది, లేదా ఆవును చూడగానే దాని సంకేతమైన ఆవు అనే మాట మనసుకు తట్టుతుంది. దీనికి అవినాభావ సంబంధం, అనగా ఒకదాని మరి అక్కడ విడనాడని చెలిమి ఉన్నట్లు ఉన్నది. ఇది ఎలా ఉన్నాయో పార్వతీ పరమేశ్వరులు ఒకరినొకరు వదలక ప్రపంచానికి తల్లిదండ్రులై ఉన్నారని, వారికి నా వందనములని కాళిదాసు మహాకవి మంగళాచరణ చేస్తున్నారు. బాగా ఆలోచించి చూస్తే కష్టాలు, శ్రమలు, అవమానాలు అన్నింటికీ మూల కారణం జన్మ లేక దేహధారణ. ఆ కష్టాలు ఉండకూడదంటే జన్మ లేకుండా పోవాలి. జన్మ ఎత్తాము ఆనందం తక్కువ, దుఃఖం ఎక్కువ. ఈ జన్మ లేకుండా పోవాలంటే జగన్మాత పరాశక్తి జగత్పిత పరమేశ్వరుడు వాళ్ళ యొక్క శరణు పొందాలి. శరణు పొందితేనే కానీ జన్మ లేకుండా పోదు. మన పూర్వీకులు గుడికి వెళ్ళినప్పుడు దర్శనం అయ్యాక గుడి నుండి బయటకు వచ్చే ముందు కొంతసేపు గుడి మండపంలో కానీ ప్రాకారం లోపల కానీ కొంతసేపు కూర్చుని ఒక చిన్న ప్రార్థన చేసేవారు. అదేమిటంటే అనాయాసన మరణం వినాదైన్యన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం పార్వతీపతే. అద్వైత స్థితికి ఈశ్వరానుగ్రహం అవసరం. అన్ని సిద్ధాంతాలు ఈశ్వరభక్తి ప్రతిపాదకాలు కాబట్టి ఏ మార్గాన్ని నడిచినా సరే అద్వైత స్థితిని పొందవచ్చు అన్న అభిప్రాయాలు పలువురు వెలుబుచ్చారు. శృతి అనగా చెవులతో విని చెప్పినది. శృతి శిఖరాలంటే ఉపనిషత్తులు. ఇవి నాలుగు వేదాలకు చిటారు. ఇవి చెప్పినవి అద్వైతం, శివాగమాలు, పాంచరాత్రం, విష్ణు పురాణం, శివపురాణం, అగ్నిపురాణం, వాయుపురాణం, భాగవతం మొదలైనవి ఉన్నా అన్నిటికీ తుదిమెట్లు అద్వైతమే. ధర్మశాస్త్రం, మనుస్మృతి, ఇతిహాసం, భారతాది ప్రబంధ సందోహం, వైద్యశాస్త్రం, కృషిశాస్త్రం వీనిలో దేన్నెత్తుకున్నా అద్వైతంలోకే పోయి లయం చెందుతుంది. శ్రీ పరమాచార్యులు పై విషయాలను క్షుణ్ణంగా విపులీకరిస్తూ భగవంతుడు లేడని చెప్పేది మతం ఎట్లా అవుతుంది అంటే అది అద్వైతానికి అనుకూలమే అన్నారు. వారు దాన్ని ఈ విధంగా తెలియజేశారు. పొద్దున 7 గంటలకు లేవడం ఆచారం, అనుష్ఠానం లేదు. ఉన్నదింత తినడం, పిదప తేయడం, వాలడం ఇట్లా ఆచరిస్తూ ఉండేవాడు మన మతంలో ఒకడుంటే అలాంటి సోమరి కంటే స్వామి లేడు, ఆత్మ లేదు, అంతా ఈ దేహమే అని చెప్పేవాడు ఎంతో శ్రేష్ఠుడు. అతడు తత్వ విచారణలో పడ్డాడు కదా. ఆత్మ ఉందా లేదా, స్వామి కలడా లేదా అనే దారిలోకి అతడు దిగాడు. అతడు కనుగొన్న తత్వం స్వామి లేడని. కానీ అతడు ఏ విచారణ లేని సోమరి కంటే గొప్పవాడే కదా. స్వామి లేడనే మెట్టు వరకు అతడు వచ్చాడు. మరికొంత పురోగమిస్తే అతను అనుభవ విశేషం కలిగి అద్వైత స్థితిని అందుకోవచ్చు. కనుక ఏ మతమైనా సరే తత్వ విచారణకు అనుకూలమే. ఏ మతం మీద ద్వేషం కూడదని వెయ్యేండ్ల నాటి వాచస్పతి, శంకరులు మొదలైన మహాపురుషులు చాటిపోయారు. పార్ట్ 1లో మొదటి భాగం సమాప్తం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.